ఆధునిక చికిత్సలు అందించేందుకు కరీంనగర్లో అన్ని హంగులతో కూడినటువంటి పైల్స్ మోర్ క్లీనిక్ హాస్పిటల్ ప్రారంభించినట్లు నిర్వాహకులు డాక్టర్ సురేష్ కుమార్ తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అత్యాధునిక టెక్నాలజీ ఆధారంగా పూర్తి వైద్య సదుపాయాలతోటి హాస్పిటల్ను ప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉంది. రోగులకు బెస్ట్ ట్రీట్మెంట్ అందించేందుకు మా వైద్య బృందం సిద్ధంగా ఉంది అని పేర్కొన్నారు. ఈ హాస్పిటల్లోని లేజర్ సర్జరీ, డే కేర్ చికిత్సలు, నాన్ ఇన్వెసివ్ మెథడ్ ద్వారా త్వరితగమనంలో కోలుకునే చికిత్సలు అందించనున్నట్లుగా తెలియజేశారు. ప్రత్యేకంగా మహిళల కోసం ప్రత్యేక వైద్య సేవలు, అనుభవజ్ఞులైన స్పెషలిస్టుల పర్యవేక్షణలో చికిత్సలు అందుబాటులో ఉంటాయని వివరించారు. స్థానిక ప్రజలకు అధునాతన వైద్యం అందించాలనేది తమ లక్ష్యమని, ఇందులో భాగంగా ఈ హాస్పిటల్ను ప్రారంభించామని నిర్వాహకులు తెలిపారు. అవసరమైన సదుపాయాలు, ఆధునిక పరికరాలతో కూడిన ఈ కేంద్రం జిల్లాలో ప్రత్యేకత కలిగిన వైద్య సంస్థగా ఎదగనుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
నార్త్ తెలంగాణలోనే first of its kind with advanced technology తోటి మనకు piles, fissure, fistula and bottom related, అలాగే ఈ దీనిలో మనకి ఏంటంటే అత్యాధునిక టెక్నాలజీ, లేజర్ కానివ్వండి, స్టేప్లర్ కానివ్వండి, వీడియో అసిస్టెడ్ టెక్నాలజీ కానివ్వండి, వీటి ద్వారా మనకు సర్జరీస్ నిర్వహించడం జరుగుతుంది. మార్నింగ్ అడ్మిట్ చేసేస్తే ఈవినింగ్ డిశ్చార్జ్ చేయడం జరుగుతుంది. మనకు పేషెంట్ ఏంటంటే painless surgery, early recovery, early to duty అన్న కాన్సెప్ట్ తోటి చేయడం జరుగుతుంది. ఈ సెంటర్లో లేజర్ తోటి ఈవెన్ వారికోజ్ వీన్స్ కానివ్వండి, స్త్రీలలో మలబద్ధకము, లేకపోతే మలం ఆగకపోవడము, లేకపోతే గర్భసంచి పేగు జారడము, అలాంటి వాటికి కూడా మనము లేటెస్ట్ టెక్నాలజీ తోటి సర్జరీలు నిర్వహించడం జరుగుతుంది.